దారా రమేష్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆర్యవైశ్య మహా జిల్లా ప్రెసిడెంట్. నేను రేపు ఉచిత విగ్రహాలు ఐదు వందల విగ్రహాలు లక్ష్మీదేవిపల్లి గల దారా కాంప్లెక్స్ ముందు మేము ఉచిత విగ్రహాలు ఐదు వందల విగ్రహాలు ఇస్తున్నాను. మా బాబు పెద్దబాబు దారా దైవ అశ్వంత్ స్పాన్సర్ చేస్తున్నాడు. గత సంవత్సరం కూడా మేము పోస్టాఫీస్ సెంటర్ నందు, శ్రీనగర్లో, ఎంజీ రోడ్లో కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం కూడా మేము పోస్టాఫీస్ దగ్గర నందు కూడా, అలాగే లక్ష్మీదేవిపల్లిలో కూడా ఇస్తున్నాను. వినాయకుడిని అసలుకి అనంత పద్మనాభ చతుర్దశి రోజు మాత్రమే వినాయక చవితి ఉంటుంది. ఇది అందరూ గుర్తించాలి. ఉదయం ఏడు గంటల నుంచి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు చవితి ఉంది కాబట్టి ఆ టైంలోనే పూజ చేసుకోవాలి. ముందుగా విగ్రహాలు కొనుక్కోవచ్చు. ఈరోజు సోమవారం నాడు, రేపు మంగళవారము, ఎల్లుండి బుధవారం పొదు ఉదయం ఏడు గంటల నుంచి చవితి కనుక స్టార్ట్ అయ్యింది. మీరు మేము ఉచితంగా ఇస్తున్నాం కాబట్టి దయచేసి కొత్తగూడెము పట్టణ ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుచున్నాను.